ఇటీవల నూతనంగా ఎన్నికైన ఫిర్జాదిగూడ ఈస్ట్ బీజేపీ అధ్యక్షులు జమ్ముల ప్రభాకర్ రెడ్డి గారిని ఈరోజు జిల్లా యువ మోర్చా అధ్యక్షులు బండారు పవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బీజేపీ పార్వతాపురం నాయకులు అందరూ భారీ ఎత్తున నూతన అధ్యక్షునికి సన్మానం చేయడం జరిగింది. మీ ఆధ్వర్యంలో పార్టీ బలోపేతం కోసం అందరూ కలిసి ప్రజా సమస్యలపైన పోరాటం చేయడానికే సిద్ధంగా ఉన్నాము. అలాగే పార్వతాపురంలో సమస్యలు చాలా ఉన్నాయి. వాటి పరిష్కరించే దిశగా మన పార్టీ బలోపేతం కోసం మీ ఆధ్వర్యంలో కలిసికట్టుగా అందరం కలిసి పనిచేద్దాం.
రైట్, ఓకేనా? ఇట్రా ఇట్రా వాస్తుకి ఇట్రా నువ్వు.
నిన్న మొన్న జరిగినటువంటి స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లో పార్టీ తరఫున రాష్ట్ర స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు, మరి స్థానిక నాయకులు అందరు కలిసి నాకంటూ ఒక బాధ్యత ఇవ్వడం జరిగింది. ఈస్ట్ పిఎంసికి ఈస్ట్ తరపు ఈస్ట్కు నన్ను నియమించడం జరిగింది. నన్ను నమ్ముకొని ఏ విధంగా అయితే ఈ బాధ్యత ఇచ్చారో, పార్టీ చెప్పిన విధానాలకు లోబడి ఏ ఒక్కరికి లొంగకుండా, ఎవరికి భయభ్రాంతులకు గురి చేయకుండా పార్టీని సక్రమంగా నడపడం కోసం ఇలాగనే ఇప్పుడైతే ఎంతమంది ఎలా ఉన్నారో అట్లనే అందరినీ కలుపుకొని పార్టీని బలోపేతం చేస్తానని మరి నాకు ఈ బాధ్యత ఇచ్చిన అందరికీ ఈ సందర్భంగా చెప్తున్నాను. మరియు ఈడ జరుగుతున్నటువంటి ఈ పిఎంసీలో జరుగుతున్నట్టు అందరికీ తెలిసిన విషయమే. ఎలాంటి అక్రమాలు జరుగుతున్నాయి, ఎలాంటి అన్యాయాలు జరుగుతున్నాయి, ఆ అన్నిటిని అరికట్టడం కోసము మమ్మల్ని నియమించారని మేము అనుకుంటున్నాం.
ఈరోజు పర్వతపూర్ సాయేశ్వర కాలనీలో పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్కి నూతనంగా ఎన్నుకోబడ్డ జమ్ముల ప్రభాకర్ రెడ్డి గారిని భాజపా నాయకులందరూ కూడా సత్కరించడం జరుగుతుంది. ఏదైతే సంస్థాగత ఎన్నికల సందర్భంగా గత నెల రోజుల్లో కూడా ప్రతి రాష్ట్రంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో కూడా అధ్యక్షుల మార్పు జరుగుతున్న సందర్భంగా ఈరోజు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ రెండు విభాగాలుగా విభజించిన తర్వాత పిఎంసి ఈస్ట్కి ప్రభాకర్ రెడ్డి గారిని అధ్యక్షుడిగా జిల్లా పార్టీ నియమించింది. ఈ సందర్భంగా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో భారతీయ జనతా పార్టీని సంస్థాగతంగా మరియు సామాజికంగా, రాజకీయంగా బలపరచడానికి ప్రభాకర్ రెడ్డి గారు అందరు బీజేపీ కార్యకర్తల్ని, నాయకుల్ని ప్రజలకు అండగా నిలబడుతూ ముందుకెళ్తారని చెప్పి ఆశిస్తూ, మనం చూస్తున్న పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో విపరీతమైన దోపిడీ, అక్రమాలు గత ఐదు సంవత్సరాలుగా ప్రజల్ని ఇబ్బంది పెట్టుకుంటా, పీడించుకుంటా, దేంట్లో కూడా ఒక దాంట్లో మంచి చేస్తున్న పరిస్థితి లేదు. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ వీళ్ళకి ఉన్న ఈ మేయర్ కానీ, ఇప్పుడున్న మేయర్ కానీ, పోయిన ఎక్స్ మేయర్ కానీ, వీళ్ళందరూ కూడా కార్పొరేటర్లు కానీ, మరి వీరికి వ్యతిరేకంగా.